వాల్మీకి రామాయణంలో లేదు కానీ ఓ అందం కోసమని కొంతమంది ఒక విషయాన్ని చెప్తుంటారు. రామరావణ యుద్ధం ప్రారంభమైనప్పుడు గ్రద్దలు రాబందులు సమావేశం పెట్టుకున్నాయిట. పెట్టుకుని రామరావణ యుద్ధం జరుగుతోంది, మనకి కావలసినంత ఆహారం కడుపు నిండా ఈ యుద్ధం పూర్తయిపోయే వరకు దొరుకుతుంది. కాకపోతే మనం కొంత నియమాన్ని పాటిద్దాం, నిష్కారణంగా మనలో మనం దెబ్బలాడుకోవద్దు. ఎవరు ఏది తినాలి అన్న దాని మీద ఇప్పుడే ఒక నిర్ణయానికి వద్దాం అని ఇందులో బాగా వయసులో ఉన్నటువంటి గ్రద్దలు రాబందులు అంగదుడు కొట్టినటువంటి వాళ్ళని, అట్లాగే సుగ్రీవుడు కొట్టిన వాళ్ళని తినాలి. ఎందుకంటే వాళ్ళు మరీ నజ్జు నజ్జు అయిపోయేలా కొట్టరు, చచ్చిపోయాడా లేదా అన్నట్టు కొట్టి వదిలేస్తారు. కాబట్టి కొంచెం తినడానికి దంతపుష్టి ఉండాలి. కాబట్టి యవ్వనంలో ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా అంగదాదులు సంహరించినటువంటి రాక్షసుల్ని తినండి. బాగా వృద్ధులైపోయినటువంటి గ్రద్దలు ఉంటారు, అటువంటి ముసలి గ్రద్దలు ముసలి రాబందులు దంతపుష్టి తగ్గిపోతుంది. వాళ్ళు హనుమ చంపిన వాళ్ళని తినండి. ఎందుకంటే ఇక అందులో కొరకడానికి నవలడానికి ఏం ఉండదు, గుజ్జు ఉంటుందంతే. కాబట్టి హాయిగా తినచ్చు. రాముడు కొట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని మాత్రం కేవలం యువకులు తినకూడదు, కేవలం వృద్ధులు తినకూడదు. రాముడి చేతిలో చనిపోయిన వాళ్ళ మాంసాన్ని తీసుకురండి, రాత్రి మధ్యలో పెట్టుకుని కళ్ళకద్దుకుని అందరం తిందాం, ఎందుకంటే అది ప్రసాదం అని వాళ్ళ కోణంలో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు అని. కానీ వాల్మీకి రామాయణ అంతర్గతం కాదది. ఎవరో సంతోషం కోసం ఆ యుద్ధంలో ఎవరు ఎట్లా చేస్తారు అన్న వైనాన్ని ఆవిష్కరించడం కోసం చెప్పినటువంటి విషయం.